నమస్తే, నేను Annapurna Mamillapalli Vijayawada Ruchulu అనే శీర్షికలో ఈ రోజున ఇప్పుడు మీకు జనరల్గా ఇప్పుడు మొన్న చింతకాయ పచ్చడి చేసుకున్నాం కదా మనం, ఉప్పు చింతకాయ పచ్చడి. ఉప్పు చింతకాయ పచ్చడి బెండకాయలు ఇప్పుడు బాగా లేతగా వచ్చే సీజన్ ఇది, అందుకని బెండకాయలు రెండు కలిపి కర్రీ చేసుకోవచ్చు, బాగుంటుంది. ఇది అన్నంలోకి చపాతీల్లోకి కూడా ఎంతో రుచిగా ఉంటుంది. మీకు ఇప్పుడు ఈ కర్రీ చేసి చూపిస్తాను. ముందుగా మనం బెండకాయలని శుభ్రంగా కడిగి సన్నగా తరుక్కోవడం, వీటిని మనం కళాయిలో నీళ్లు పెట్టుకొని దాంట్లో వేసి ముక్కలు ఉడకనివ్వాలి. దీంతోపాటు మనం పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేయాలి. దీనికి వేస్తే పచ్చిమిరపకాయలు ఇవి ఉడికిన తర్వాత మనం దీనికి చింతకాయ పచ్చడి గుజ్జు, తర్వాతనేమో మిగిలిన తాలింపు గింజలు అన్నీ మీకు యాడ్ అయ్యే చూపిస్తాను అన్నమాట. ఇదిగోండి, నూనెలో నీళ్ళల్లో కళాయిలో నీళ్ళు పోసి నీళ్ళల్లో బెండకాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు ఇదిగోండి వేసాను. ఇవి ఉడకటానికి ఒక 5 నిమిషాలు టైం పడుతుంది. బెండకాయ ముక్కలు బాగా మెత్తగా ఉడకాలి. ఉడికిన తర్వాత మనం తర్వాత కూరని మనం తయారు చేసుకోవాలి. ఇదిగోండి పచ్చిమిరపకాయ ముక్కలు, ఇదిగోండి పచ్చిమిరపకాయలు ఉడికిపోయాయి, బెండకాయలు కూడా ఉడికిపోయాయి, మెత్తపడిపోయాయి. మనము ఇలా అంటున్నప్పుడు కొంచెం జిగురుగా మీకు రసం లాంటిది, ఇప్పుడు మన నీళ్ళల్లో ఉడకబెట్టాం కనుక ఆ వాటరు జిగురుగా అయిపోయి ఇలా కనిపిస్తుంది మీకు. ఏంటి ఇలా అయిపోయింది, ఇలా ఇది బాగుంటుందా అలా మీకు సందేహం అక్కర్లేదు. జిగురుగా ఉన్నప్పటికీ సహజంగా బెండకాయ గుణం ఏంటంటే జిగురు స్టిక్కీగా ఉంటుంది అన్నమాట. ఆ జిగురుని మనం ఏం చేసినా అది తెలుస్తూనే ఉంటుంది, ఒక డీప్ ఫ్రై చేస్తే తప్ప. అందుకని మనం దాని గురించి ఏం ఆలోచించకుండా ఇప్పుడు మనకి ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు అన్నీ వేగిపోయాయి, ఉడికిపోయాయి కనుక అందులో మనము ఉప్పు చింతకాయ ఉంది కదా, మనం తయారు చేసుకున్న ఉప్పు చింతకాయ, ఆ చింతకాయని ఒక 2 స్పూన్స్ దీనికి యాడ్ చేద్దాం. 2 స్పూన్స్ చాలు, అంతకు మించి ఎక్కువ వేస్తే మరీ పుల్లగా ఉంటుంది, బాగుండదు. 2 స్పూన్లు కనుక వేసామంటే మనకి కూరలో ఇది కలిసిపోతుంది. ఆ బెండకాయ చప్పదనము, చింతకాయ పులుపు అన్నీ కలిపి మీకు మంచి టేస్ట్ వచ్చేస్తుంది అనమాట. ఇదిగోండి ఇలాగా ఇది కొంచెం గట్టిగా ఉంది. దీంట్లో కొంచెంగా ఒక 2-3 స్పూన్స్ వాటర్ యాడ్ చేసుకున్నాం. మనం దించేటప్పుడు కొంచెం పలచగా గట్టిజారుగా కనుకుంటే ఆ తర్వాత అది దగ్గరకు వచ్చేసి మనం తినే టైంకి చిక్కపడుతుంది అనమాట. ఇప్పుడే బాగా చిక్కగా ఉందనుకోండి, అది మరీ చాలా గట్టిగా అయిపోయినట్టుగా బాగా ముద్దగలా అయిపోతుంది. అంత ముద్దలా అయితే అంత బాగుండదు, గట్టి గట్టిగా ఉంటుంది అనమాట. అందుకని ఇదిగో చూడండి, ఇలా మాదిరిగా కొంచెం తీసి వేస్తే గట్టిజారుగా ఉండేలాగా ఈ స్టేజ్లో ఉండగా మనం చింతకాయని కలిపేసుకొని దీంట్లోకి మనం కూర తయారు చేసుకోవాలి. ఇప్పుడు దీనికి మనం ముందు చింతకాయలో ఉప్పు ఉంటుంది కదా, ఉప్పు చింతకాయ కదా అది, అందుకని ఆ ఉప్పును చూసుకొని మనం ఉప్పు వేసుకోవాలి. ఎక్కువ గబగబా కూరకు సరిపడా ఉప్పు వేసామనుకోండి, అది మరీ ఉప్పు కషాయం లాగా అయిపోతుంది, తినలేమన్నమాట. అందుకని చూసుకొని కలుపుకోండి ఉప్పు. ఆ ఉప్పే దీనికి కూడా సరిపోతుంది 90%.
తర్వాత మామూలుగా మనం రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోవాలి. దీనికి పచ్చిమిరపకాయలు వేసుకున్నాం, పచ్చిమిరపకాయలతో కాకుండా మామూలుగా రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేస్తే బాగా కలిసిపోయి పుల్లగా కారంగా చక్కగా మంచి టేస్ట్గా మనం ఫీల్ అవుతాం అనమాట. ఇదిగోండి కారం కూడా వేసాను, అంతా కలిసిపోయింది. దీంట్లోకి మనం చిన్న తిరగమాత పెట్టుకుందాం. కొంచెంగా నూనె, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఇంగువ వేసి కొంచెంగా తిరగమాత పెట్టుకుందాం. ఇది ఉడకపోయింది కనుక నేను స్టవ్ ఆపేస్తున్నాను. ఇంకా ఉండే కొద్దీ బాగా దగ్గరకు వచ్చేస్తుంది. తర్వాత మనం ఇందులోకి కొత్తిమీర ఒకటి యాడ్ చేసుకుందాం. కొత్తిమీర దీనికి చాలా బాగా మ్యాచ్ అవుతుంది, మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. అందుకని కొత్తిమీరని కూడా దీంతో కలుపుకుందాం. కలుపుకొని మనం తాలింపు వేసుకుందాం. ఇది వేడికి కొత్తిమీర కూడా మగ్గిపోయి చక్కగా రుచి అంతా కూరకు పట్టేస్తుంది అనమాట. తర్వాత వేసుకుందాం. నూనె కాగింది, ఆవాలు కొంచెంగా కొంచెంగా మినపప్పు వేసుకుందాం. జీలకర్ర కొద్దిగా జీలకర్ర వేసుకుందాం. ఇది ఉడికించుకోవడానికి మీకు దాదాపుగా ఒక పావు లీటర్ నీళ్లు పడతాయి. ఈ బెండకాయలు ఉడికి మనకి చింతకాయ కలిసి అంతా అవ్వాలంటే మీరు ఒక పావు లీటర్, కానీ మొత్తం పావు లీటర్ నీళ్ళు గ్లాసు నీళ్ళు ఒకేసారి వేసుకోకండి. చూసుకొని ఉడకటాన్ని బట్టి బెండకాయలు మెత్తపడడం, కూర ఉడకడం దాన్ని బట్టి చూసుకొని కావాల్సింది కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోండి వాటర్. ముందు మటుకు ఒక అర గ్లాసు నీళ్ళల్లో ఉడకబెట్టడం స్టార్ట్ చేయండి. తర్వాత అవసరాన్ని బట్టి ఇంకొక హాఫ్ గ్లాస్ వాటర్ మనం దానికి యాడ్ చేసుకుందాం. ఇదిగోండి తిరగమాత వేగిపోయింది, ఇంగు వేస్తున్నాను. ఏ కూరకైనా జనరల్గా బ్రాహ్మిన్స్ చేసే వంటలన్నింటికి కూడా ఇంగువ అనేది తప్పనిసరిగా వాడతాం మేము. అందుకే నేను ప్రతి కూరకి నేను ఇంగువ పచ్చడి కానీ దేనికైనా సరే ఇంగువ వేస్తాను. లేదా అలా కాకుండా మీరు వెల్లుల్లిపాయలు తినే అలవాటు ఉన్న వాళ్ళు అనుకోండి, బ్రాహ్మిన్స్ కాకుండా వెల్లుల్లిపాయలు తినేవాళ్ళు కూడా చాలామంది ఉంటారు. వాళ్ళకి కావాలంటే ఇంగువని మానేసి ఆ బదులు మీరు వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేను చెప్పే ప్రతి ఐటెంలోనూ మీరు వెల్లుల్లిపాయలు వేసుకుంటే మీ రుచికి తగ్గట్టుగా ఆ ఫ్లేవర్ సరిపోతుంది కనుక మీకు బాగా నచ్చుతుంది. అందుకని ఇంగువే వేసుకోవాలని రూల్ లేదు, అటు ఇంగువైనా వేసుకోవచ్చు, ఇటు వెల్లుల్లిపాయలైనా ఎవరి ఇష్టము ఎవరి రుచిని బట్టి వాళ్ళు మార్చి వేసుకోవచ్చు అనమాట. ఈ చేసిన ఇప్పటిదాకా చేసిన ఏ పదార్థానికైనా వెల్లుల్లి బాగుంటుంది, మనకు అలవాటు కదా, మనం తింటామని మీరు అనుకునే విధంగా ఉంటే చక్కగా వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని చేసుకోవచ్చు. ఇదిగోండి కూరని ఇప్పుడు నేను డిష్లోకి వేస్తున్నాను.
ఈ కూర మనం చల్లారినా వేసుకోవచ్చు, వేడిగా ఉన్నా బాగుంటుంది. అలాగే అన్నంలోకి తినచ్చు, రొట్టెల్లోకి తినచ్చు. మధ్యాహ్నం చేసుకున్నాం అనుకోండి, మధ్యాహ్నం రైస్లోకి, రాత్రిపూట రోటీల్లోకి, రెండిట్లోకి కలిపి ఒకే ఐటెం కింద. ఇది పాడవదు, సాయంత్రానికి కూడా బాగుంటుంది, చక్కగా ఉంటుంది. అందుకని అలా కూడా వేసుకొని తినొచ్చు అనమాట. ఇందాక చేసిన వంకాయ పకోడీ కూర కూడా అంతే. ఇప్పుడు తిన్నా రాత్రికి కూడా అట్టు పెట్టుకొని తిన్నా కూడా ఏం టేస్ట్ మారదు, బాగుంటుంది. కనుక మీరు ఈ ఐటమ్స్ చేసుకొని ఈ రుచిని, ఇది చాలా న్యూ వెరైటీ, చాలామందికి ఇది కూర తెలీదు. అందుకని దీన్ని మీరు ఆస్వాదించండి. కొంచెం చింతకాయ పులుపు ఇష్టపడే వాళ్ళకి ఇది చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. కనుక మీరు చేసుకుంటారని ఆశిస్తాను. ఉంటాను మరి.